సీఎం సహాయనిది పేదలకు వరమని ఎమ్మెల్సీ యం.సి. కోటిరెడ్డి అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. త్రిపురారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యుడు యం.సి. కోటిరెడ్డి పాల్గొని సాగర్ నియోజకవర్గంలోని వివిధ గ్రామాలకు చెందిన ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు తొంభై ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయల విలువగల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనారోగ్యం బారిన పడి ప్రైవేటు హాస్పిటల్లో వైద్యం చేయించుకున్న పేదలు అప్పుల పాలు కాకూడదనే ఉద్దేశంతో సీఎం సహాయనిధి ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ సర్పంచ్ అనుముల శ్రీనివాసరెడ్డి, వెంకటాచారి, జంగిలి శ్రీనివాస్, జిల్లా రైతు సమన్వయ సభ్యులు అనుముల శ్రీనివాసరెడ్డి, బైరం కృష్ణ, అనుముల శ్యామ్ సుందర్ రెడ్డి, నగరి శ్రీనివాస్, కలకొండ వెంకటేశ్వర్లు, బెజ్జికల్ ప్రసాద్, కొణతాలపల్లి మాజీ సర్పంచ్ వెంకట్రెడ్డి, జానకిరాంరెడ్డి, కోపు కోట్రెడ్డి, అడ్వకేట్ జార్జి, రవి, మహేందర్ రెడ్డి, ఖాసిం, సైదులు తదితరులు పాల్గొన్నారు.